సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన చల్లా కలెక్షన్స్ అధినేతలు చల్లా లక్ష్మీకాంత్, చల్లా లక్ష్మీప్రసాద్ సోదరులు దాసరి సేవారత్న అవార్డును అందుకున్నారు. బుధవారం రాత్రి బంజారాహిల్స్ ప్రసాద్ ల్యాబ్లో జరిగిన సమావేశంలో అవార్డును అందుకున్నట్లు గురువారం నాడు వారు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంతో పాటు పరిసర ప్రాంతాల్లో గత కొన్నేళ్లుగా వివిధ సామాజిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వారి సేవలను గుర్తించిన తెలుగు ఫిల్మ్ ఛాంబర్, తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి, తెలుగు దర్శకుల మండలి, మా association, Telugu Film Industry Employees Federation సౌజన్యంతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మా మాజీ అధ్యక్షులు, జయభేరి ప్రొడక్షన్ అధినేత మురళీమోహన్, డైరెక్టర్ల సంఘం అధ్యక్షులు తమ్మారెడ్డి భరద్వాజ, ప్రముఖ హీరో సుమన్, జేడి చక్రవర్తి, దర్శకులు రేలంగి నరసింహారావు, ముత్యాల సుబ్బయ్య, హీరోయిన్ కవిత, ధవల సత్యం, మాదాల రవి, ప్రముఖ డబ్బింగ్ ఆర్టిస్ట్ సాయి కుమార్ల చేతుల మీదుగా అవార్డును స్వీకరించినట్లు వారు తెలిపారు. సూర్యాపేట జిల్లా కేంద్రంకు చెందిన చల్లా బ్రదర్స్కు దాసరి ఫిలింఫేర్ అవార్డు రావడం పట్ల పట్టణ ప్రముఖులు, మేధావులు అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి నిన్న జూబ్లీహిల్స్లోని ప్రసాద్ ల్యాబ్స్లో దాసరి ఫిలిం అవార్డ్స్ ఫంక్షన్ నిర్వహించడం జరిగింది. దానిలో ఫౌండర్ చైర్మన్ రామ్ సత్యనారాయణ గారు, కొత్త వెంకటేశ్వర గారు, మడిపడిగే రాజు గారు, మరి వారి నిర్వహణలో అంగరంగ వైభవంగా దాసరి ఫిలిం అవార్డ్స్ ప్రోగ్రాం చాలా ఘనంగా అతిరథ మహారథుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా గత 14 సంవత్సరాలుగా మేము సోషల్ యాక్టివిటీస్లో చురుగ్గా ప్రతి నిరుపేదలకు మాకు తోచిన సహాయాన్ని మేము సూర్యాపేట జిల్లాలో అందిస్తున్నాం. మరి మా సోషల్ యాక్టివిటీస్, మా సామాజిక సేవను గుర్తించి దాసరి ఫిలిం అవార్డ్స్లో భాగంగా దాసరి సేవారత్న అవార్డుని మాకు ఎంపిక చేయడం జరిగింది. దానిలో భాగంగానే నేను, మా బ్రదర్ లక్ష్మీప్రసాద్, చల్లా బ్రదర్స్ ఇద్దరిని కూడా వారు సోషల్ యాక్టివిటీస్లో భాగంగా మమ్మల్ని దాసరి ఫిలిం అవార్డ్స్లో ఎంపిక చేయడం జరిగింది. అందులో మేము నిన్న సాయంత్రం జరిగిన ఫంక్షన్లో, ప్రసాద్ ల్యాబ్స్లో జరిగిన ఫంక్షన్లో మరి పెద్దలు, గౌరవనీయులు, మరి జయభేరి ప్రొడక్షన్స్ అధినేత, సీనియర్ హీరో మురళీమోహన్ గారు, మరి తమ్మారెడ్డి భరద్వాజ గారు, జేడి చక్రవర్తి గారు, మరి రేలంగి నరసింహరావు గారు, హీరో సుమన్ గారు అండ్ జేడి చక్రవర్తి గారు, ముత్యాల సుబ్బయ్య గారు, ధవల సత్యం గారు, మాదాల రవి గారు, కవిత గారు, ఎంతోమంది అతిరథ మహారథుల సమక్షంలో మాకు ఈ అవార్డుని అందజేయడం జరిగింది. మరి ఈ అవార్డుని ఎంపిక చేసినటువంటి రామ సత్యనారాయణ గారికి, రాజు గారికి, కొత్త వెంకటేశ్వర గారికి, మరి మమ్మల్ని అభిమానించి, మమ్మల్ని గుర్తించి ఈ అవార్డు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.